attinti musugu. ఈమె పేరు ప్రియ. తిను ఒక చదువుకున్న మోడర్న్ అమ్మాయి. కానీ తన పెళ్లి మాత్రం ఎలాంటి కుటుంబంతో అయ్యిందంటే వాళ్ళు ఒక మారుమూల గ్రామంలో నివసించేవాళ్ళు. ఇది అవ్వడానికి రెండు వేల ఇరవై నాలుగే అయినా వాళ్ళ కుటుంబం మాత్రం పద్దెనిమిదో శతాబ్దంలోనే ఆగిపోయారు. రండి చూద్దాం. ఈ పట్టణంలో పెరిగిన బాగా చదువుకున్న అమ్మాయి ఇంత సంకుచితం ఉన్న కుటుంబంలో ఎలా ఉంటుందో చూద్దాం.
రవి, మీ ఊర్లో అందరూ ఎందుకు అంత పొడవు ముసుగులు వేసుకుని ఉన్నారు? అలాగే వాళ్ళందరూ ఎందుకు వింతగా ఉరిమి చూస్తున్నారు?
ప్రియా, నువ్వు కూడా ముసుగు వేసుకో, అందుకే అందరూ నిన్ను అలా చూస్తున్నారు.
కమ్ ఆన్ రవి, నేను ఎలాంటివి చేయలేను. నీకు తెలుసు కదా నేను ఎవరు అని.
కానీ ప్రియా, నాన్నగారు, చిన్నాన్న, అన్నయ్య, బావగారు నిన్ను ముసుగు లేకుండా చూస్తే చాలా కోప్పడతారు. ఇంకా ఎలాంటి ఆదేశాలు ఇస్తారో కూడా తెలీదు.
చూద్దాం ఏం జరుగుతుందో.
రవి చాలాసార్లు చెప్పి చూశాడు ముసుగు వేసుకోమని, కానీ ప్రియా అతని మాట వినలేదు. అలానే వాళ్ళిద్దరూ ఇంటికి చేరుకున్నారు. రవి వాళ్ళ ఇంటికి రాగానే అక్కడ వాళ్ళ అత్తగారు, చిన్న అత్తయ్య, తోటి కోడలు పెద్ద పెద్ద ముసుగులు వేసుకుని ఉండడం గమనిస్తుంది ప్రియ. కానీ వాళ్ళ ఆడపడుచు మాత్రం ముసుగు వేసుకోలేదు, పళ్ళు తలపై ధరించింది. రవి వాళ్ళందరికీ ప్రియను పరిచయం చేస్తాడు. అప్పుడు రవి వాళ్ళ నాన్న జోగయ్య ఇలా అంటాడు.
రవి, నువ్వు కోడలికి ఈ ఇంటి కట్టుబాట్లు చెప్పలేదా? మన ఇంటి ఆడవాళ్ళు ముసుగు లేకుండా పరాయి మగవాళ్ళకు కనపడకూడదని. అలాగే వచ్చారా ఇక్కడి దాకా ముసుగు లేకుండా?
నా నా నాన్నగారు, నేను నచ్చ చెప్తాను. తను ఇప్పుడే పట్నం నుంచి వచ్చింది కదా, అందుకే ఈ పరిచయాలు పద్ధతులు తెలియవు.
రవి.
మాట విని అతని చిన్నాన్న మహదేవయ్య ఇలా అంటాడు.
ఈ విషయం నువ్వు ఊర్లోకి రాకముందే నీ భార్యతో చెప్పాల్సింది. మన ఊర్లో పరువు పోతుంది. నీ భార్య ఇలానే ఊర్లో తిరిగితే ఇంకేం పరువు ఉంటుంది? ఇలా అనేసి జోగయ్య, మహదేవయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
సాయంత్రం ఇంట్లోని వాళ్ళ ఆడవాళ్ళందరూ వంటకి తయారు చేస్తారు. భోజనం తయారవుతుంది. కానీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరూ తినరు. చాలా సమయం అవుతుంది. అప్పుడు ప్రియ ఇలా అంటుంది.
అత్తయ్య, భోజనం తయారైంది. సమయం కూడా చాలా అయ్యింది. అయినా ఎందుకు మనం ఇంకా తినట్లేదు?
అరే కోడలా, ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ మన ఇంట్లో మగవాళ్ళు తినే వరకు మనం తినకూడదు.
కానీ ఇంత ఆలస్యం అయ్యింది, మీ అందరికీ ఆకలి వేయట్లేదా?
అప్పుడు ప్రియా తోటికోడలు రమ్య ఇలా అంటుంది. ఆకలైతే వేస్తుంది, కానీ ఇక్కడ నియమం ఇదే, ఇది ఆచరించాల్సిందే కదా.
ఇది నియమం కాదు, ఆడవాళ్లను అణిచివేయడానికి ఒక మార్గం.
ఒకవేళ
ఒకవేళ ఇంట్లోని మగవాళ్ళు రాత్రంతా రాకపోతే అప్పుడు రోజంతా ఏమీ తినరా?
ప్రియా ఇలా అనేసి రవి దగ్గరికి వెళ్తుంది. రవి నచ్చ చెప్తాడు. ప్రియా, ఇక్కడ ఇలానే ఉంటుంది, నువ్వు కొంచెం ఓపిక పట్టు. నాన్నగారు వాళ్ళు ఈ పాటికే వస్తూ ఉంటారు, తర్వాత అందరం తిందాం.
రవి ప్రియకి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఈలోగా ప్రియ ఆడపడుచు రాణి వస్తుంది.
రవి, తినడానికి రా, నాన్నగారు చిన్నాన్న అందరూ వచ్చారు.
నీ నిరీక్షణ పూర్తయింది.
రవి తినడానికి కూర్చుంటాడు. అందరూ తినడానికి కూర్చున్నప్పుడు ప్రియ కూడా వాళ్లతో పాటు కూర్చుంటుంది. రవి చిన్నగా ప్రియతో ఇలా అంటాడు.
అరే ప్రియా, ఏం చేస్తున్నావు? నువ్వు ఇలా అందరితో కలిసి కూర్చోకూడదు.
కానీ ఎందుకు రవి, నాకు ఆకలి వేస్తుంటే అందరూ తింటున్నప్పుడు నేనెందుకు తినకూడదు?
ఇది మా ఇంటి ఆచారం. ముందు ఇంట్లోని మగవాళ్ళు అందరూ తింటారు, తర్వాత ఇంట్లోని ఆడవాళ్ళు తింటారు.
కానీ రవి, మా ఇంట్లో ఇలాంటి నియమం ఏం లేదు.
ప్రియ ఇంకా రవి మధ్య ఘర్షణ మొదలవుతుంది. అప్పుడు రవి వాళ్ళ అన్నయ్య ఇలా అంటాడు.
రవి, మీ ఆవిడికి ఒకసారి చెప్తే ఏ విషయం అర్థం అవదా? ఈ ఇంటి ఆడవాళ్ళు మగవాళ్ళు తిన్న తర్వాతే తింటారు. అన్నయ్య, నేను ప్రియకు నచ్చ చెప్తాను. నాకు అనిపిస్తుంది ఒకసారి చెప్తే తిన బుర్రలోకి ఏది ఎక్కదని.
బావగారు, నాకు అర్థమవుతుంది ఎప్పుడంటే మీరు అర్థవంతంగా మాట్లాడినప్పుడు. కానీ ఇంట్లో ఆడవాళ్ళు మీరందరూ తిన్నాకే ఎందుకు తినాలి? హా?
ఇప్పటి వరకు ఈ ఇంట్లో ఆడవాళ్ళు ఎవ్వరూ మగవాళ్ళని ఎదిరించి మాట్లాడిందే లేదు. అందువల్ల అందరూ ప్రియ మీద అసహనంతో ఉన్నారు. అప్పుడు రవి బావగారు అలానే రాణి భర్త అయిన సుందర్ అంటాడు.
ఇదేంటి రవి, ఈ ఇంటి ఆడవాళ్ళు ఇంత బిగ్గరగా మాట్లాడడం సరికాదు. నోరు మూసుకొని లెగిసి ఇక్కడి నుంచి వెళ్ళమను.
ఎందుకు వెళ్ళాలి నేను? ఈ ఇంటి ఆడవాళ్ళు ప్రతి దాంట్లోని అణిగిమణిగి ఉండాలా? కానీ నేను పట్నంలో బాగా చదువుకున్నదాన్ని. మీ పనికి మాలిన నియమాలు నేను పాటించను.
ఈ విధంగా ప్రియ ఈ ఇంట్లోని ఆడవాళ్ళందరి కోసం పోరాడుతుంది. జోగయ్య ఇంట్లో మొదటిసారి ఒక ఆడది ఎదిరించి మాట్లాడింది. ఈ విషయం ఇంట్లోని మగవాళ్ళెవ్వరూ సహించడం లేదు. అప్పుడు జోగయ్య ఇలా అంటాడు.
సుందర్, రాజు, ఈ సిగ్గులేని ఆడదాన్ని గదిలో బంధించండి. అలాగే ఇప్పటి నుంచి ఎవరు తిండి పెట్టకండి. ఒకవేళ ఎవరన్నా తిండి పెట్టడానికి ప్రయత్నిస్తే.
సుందర్ ఇంకా రాజు ప్రియని గదిలో వేసి గడియ పెడతారు. అలానే తనకి తినడానికి కూడా ఏమీ ఇవ్వరు. రాత్రి మూడు అవుతుంది. ఆకలి కారణంగా ప్రియకి నిద్ర పట్టదు. అప్పుడే తనకి ఏదో అలికిడి అయినట్లు అనిపిస్తుంది.
ఎవరో తలుపు తీస్తున్నట్లుందే, కానీ ఇంత రాత్రి వేళ రవి కాకుండా ఇంకెవరై ఉంటారు?
ప్రియ ఆశగా తలుపు వైపు చూస్తుంది. కానీ తలుపు తీసింది రవి మాత్రం కాదు, విమల, కమల.
అత్తయ్య, చిన్నత్తయ్య, మీరా?
ఇది తీసుకో అమ్మా, నీకు భోజనం తెచ్చాము. ఈ విషయం ఎవరికీ చెప్పకు. ఒకవేళ తెలిస్తే మమ్మల్ని కొట్టి కొట్టి చంపేస్తారు.
అత్తయ్య, మీరు ఇక్కడ ఎందుకు ఇంత భయపడుతూ బ్రతుకుతున్నారు?
ప్రియా, నువ్వు కూడా ఇప్పుడు ఈ ఇంటి కోడలివి. నువ్వు కూడా మాలాగా బ్రతకడం నేర్చుకో. ఈ ఇంటి నియమాలు పాటించు.
ఈ ఇంటి మగవాళ్ళు ఎప్పటికీ మారరు.
అత్తయ్య గారు, మార్పు మంచి కోసం అయితే నన్ను నేను మా తప్పక మార్చుకునేదాన్ని. కానీ మూర్ఖత్వానికి వ్యతిరేకంగా పోరాడాలి.
వాళ్ళిద్దరూ ప్రియకి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తారు. కానీ ప్రియే వాళ్ళని ఒప్పించడానికి ప్రయత్నించింది. అలానే రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ప్రియ గట్టి గట్టిగా నవ్వుతుంది. అప్పుడు ప్రియా అత్తగారు విమల ఇలా అంటుంది.
కోడలా, ఎందుకు అంత గట్టి గట్టిగా నవ్వుతున్నావు? మన ఇంటి ఆడవాళ్ళు అంత గట్టిగా నవ్వడం నిషేధం.
విమల ప్రియకి నచ్చ చెప్తుంది. ఈలోగా మహదేవయ్య ఇలా అంటాడు.
అరే దేవుడా, ఎవరు ఈ సిగ్గులేని ఆడది ఇంత గట్టి గట్టిగా నవ్వుతుంది?
అప్పుడు ప్రియా ఇంకా కమల అక్కడికి వస్తారు.
అది అది అది
నేనే చిన్నమావయ్య నవ్వింది. ఇప్పుడు నవ్వడం మీద కూడా ఆంక్షలు విధిస్తారా ఏంటి?
నీలాంటి అణుకువ తెలియని ఆడవాళ్లతో నేను మాట్లాడను. కానీ శ్రద్ధగా విను. ఈ ఇంటి ఆడవాళ్ళు ఇంత గట్టి గట్టిగా నవ్వరు. అదేవిధంగా నీకు ముందే చెప్పాను, ఈ ఇంటి గోడలు మహిళలు గట్టిగా మాట్లాడడం వినడానికి అలవాటు పడలేదని.
హా, ఈ ఇంటి గోడలు మగవాళ్ళు గట్టిగా మాట్లాడితే వినడం అలవాటు ఉంది, కానీ ఆడవాళ్ళు మాట్లాడితే వినలేవు. చిన్నమావయ్య, మీకు ఈ ఇంటి గోడల మీద చాలా శ్రద్ధ ఉందే, కానీ ప్రతి పరిమితి ఆడవాళ్ళకే ఎందుకు? ఆడవాళ్ళు అది చేయకూడదు, ఇది చేయకూడదు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు. ఆడవాళ్ళు ఊపిరి తీసుకోవచ్చా లేక దాని మీద కూడా ఆంక్షలు ఉన్నాయా?
కొంచెం ఆగు కోడలా, నువ్వు మాట్లాడకు. అలానే పరదా వేసుకో మీ చిన్న మావయ్య చెప్పినట్లు. విమల చెప్పిన తర్వాత కూడా ప్రియ ప్రశాంతంగా ఉండదు. ఎలాంటి ప్రశ్నలు అడుగుతుందంటే వాటికి సమాధానం ఉండక కోపం వచ్చి అందరినీ పిలుస్తాడు. అప్పుడు అందరూ గదిలోకి సమావేశమవుతారు. చెప్పండి చిన్నాన్న, ఎందుకు పిలిచారు? నీ భార్యను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళు, లేదంటే అనర్థం జరిగిపోతుంది. ఏమైంది చిన్నాన్నగారు? నీ భార్యకి చిన్న పెద్ద అనే తేడా లేదు. కనీసం ఏడు రోజులైనా ఈమెను గదిలో బంధించు. ఒకవేళ నేను తిన్ తిన్న బయట చూశానంటే ఎవరినీ వదిలిపెట్టను, అర్థమైందా?
కానీ నేను ఏ తప్పు చేయలేదు రవి, ఏది నిజమో అదే మాట్లాడాను.
ప్రియా, నాతో రా.
కానీ రవి, నా మాట విను ఒకసారి.
రవి ప్రియను అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు. ఇదే విధంగా చాలా రోజులు గడుస్తాయి. ఇప్పుడు ప్రియ ఆ ఇంట్లో జరిగే ప్రతి తప్పును వేలు ఎత్తి చూపుతుంది. కానీ ఎంత ఎక్కువ వ్యతిరేకిస్తుందో వాళ్ళ మామ వాళ్ళు అంత క్రూరంగా ప్రవర్తిస్తారు.
ఇప్పుడు ప్రియా ఇలానే వాళ్ళు దురాగతాలను భరిస్తూ ఉంటుందా, లేదా ముసుగులో తన అత్తమామల మహిళలు ఊపిరి ఆడకపోవడాన్ని అదే విధంగా కొనసాగుతుందా అనేది చూడాలి. మీరు ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో మాకు తెలియచేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.